Bollywood king Khan Shahrukh Khan తో man of masses N T R screen share చేసుకోబోతున్నాడు. ఆల్రెడీ ఈ వార్త వారం క్రితమే వైరల్ అయింది. అయితే ఇప్పుడు సీన్ లోకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ వచ్చి చేరాడు. పుష్పరాజుగా దుమ్ము దులిపిన తనకి ప్రజెంట్ దర్శకులు దొరక్క సాలిడ్ కథల కోసం హైదరాబాద్ టు ముంబై చక్కర్లు కొడుతున్నాడు. అయినా తనకి క్లారిటీ రానట్టుంది. పఠాన్ సీక్వెల్ పఠాన్ టూలో విలన్ గా నటించేందుకు సిద్ధపడుతున్నాడు. ఇది నిజంగా షాకింగే. వార్ టూలో ఎన్టీఆర్ విలన్ గా మారి బాలీవుడ్ ఎంట్రీ ఇస్తే బన్నీ కూడా పఠాన్ టూలో విలన్ గా కనిపించేందుకు ఒప్పుకుని బీ టౌన్ ఎంట్రీకి రెడీ అయ్యాడు. మొన్నటికి మొన్న అట్లీ మూవీలో జాన్వీ కపూర్ హీరోయిన్ అన్నారు. దేవర టూ తర్వాత కొరటాల శివ మేకింగ్ లో బన్నీ సినిమా సెట్స్ పైకెళ్తుందన్నారు. అప్పుడే అన్ని విషయాల్లో ఎన్టీఆర్ హీరోయిన్, ఎన్టీఆర్ కథ, ఎన్టీఆర్ డైరెక్టర్ అంటూ తారక్ టీం మీదే బన్నీ ఫోకస్ పెంచాడన్నారు. ఇప్పుడు బాలీవుడ్ ఎంట్రీ కూడా అచ్చంగా ఎన్టీఆర్ రూట్లోనే ఇస్తున్నట్టున్నాడు. కాకపోతే పఠాన్ టూలో షారూక్, ఎన్టీఆర్ హీరోలైతే అల్లు అర్జున్ విలన్ గా కనిపిస్తాడనే ప్రచారం మొదలైంది.
షారుఖ్ ఖాన్ మూవీలో icon star Allu Arjun villain అనగానే అంతా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వైపే చూస్తున్నారు. గత రెండు మూడు నెలలుగా బన్నీ ఏం చేసినా ఎన్టీఆర్ని కాపీ కొట్టినట్టే ఉందంటున్నారు. వార్ టూ మూవీలో విలన్ రోల్తో ఎన్టీఆర్ బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తుంటే ఇప్పుడు బన్నీ హిందీ మూవీ పఠాన్ సీక్వెల్లో విలన్గా కనిపించేందుకు సిద్ధపడ్డాడు. విచిత్రం ఏంటంటే వార్ టూలో హృతిక్ హీరో అయితే ఎన్టీఆర్ విలన్, పఠాన్ టూలో షారుఖ్ హీరో అయితే బన్నీ విలన్. ఇది ఇంకా అఫీషియల్గా తేలలేదు. కానీ తెర వెనక బన్నీని కథంతా నడిపిస్తున్నట్ట. యష్ రాజ్ బ్యానర్లో ఆదిత్య చోప్రా ప్లాన్ చేసిన స్పై యూనివర్స్లో ఆల్రెడీ షారుఖ్తో కలిసి సల్మాన్ టైగర్గా పఠాన్లో కనిపించాడు. పఠాన్ టూలో ఎన్టీఆర్ కూడా వార్ టూలో వేసే ఏజెంట్ పాత్రలో కనిపించబోతున్నాడు. అంటే పఠాన్ టూలో షారుఖ్తో కలిసి మరో హీరోగా ఎన్టీఆర్ గెస్ట్ రోల్ చేస్తుంటే బన్నీ మాత్రం విలనీ రోల్ వేయబోతున్నాడని తెలుస్తోంది. ఇక్కడ మరో కంపారిజన్ ఏమిటంటే బన్నీ మధ్య ఏం చేసినా ఏం చేయాలన్నా అచ్చు గుద్దినట్లు ఎన్టీఆర్నే కాపీ కొడుతున్నాడనే మాట వినిపిస్తోంది. ఎందుకంటే అట్లీ డైరెక్షన్లో బన్నీ సినిమా ఓకే కాగానే అందులో జాన్వీ కపూరే హీరోయిన్ అని తేల్చారు. సో దేవర బ్యూటీని ఇలా తమ డ్యూటీలోకి తీసుకొచ్చినట్లయితే దేవర టూ తీయాల్సిన కొరటాల శివని బన్నీ కలిసి తనకి బంపర్ ఆఫర్ ఇచ్చాడు. సో ఎన్టీఆర్ జోడీ కట్టిన హీరోయిన్, ఎన్టీఆర్తో సినిమా తీసిన డైరెక్టర్, ఎన్టీఆర్ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన విధానం, ఇలా అన్నింట్లో కూడా ఎన్టీఆర్ దారిలోనే నడుస్తున్నాడు అల్లు అర్జున్. అంతటికీ ఒకటే కారణం, నిజంగానే ఎన్టీఆర్ చెబుతున్న రూట్ బాగుండడం. అంతేకాదు రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసి హీరో అవడం వల్లే తననే క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టున్నాడు బన్నీ. ఏదేమైనా బన్నీ కూడా పఠాన్ టూతో హిందీలో విలన్గా ఎంట్రీ ఇస్తే ఎన్టీఆర్ ఆ తర్వాత ఆ దారిలో అల్లు అర్జున్ నడవడం వల్ల ఇదో ట్రెండ్గా మారే ఛాన్స్ ఉంది.